సందర్భంగా ఈరోజు కార్యక్రమం పెట్టడం అనేది మనందరికీ సంతోషం. అట్లాగే వాసరం శ్రీనివాస్ గారిది కూడా ట్వంటీ నైన్త్కి ఏదైతుందో మ్యారేజ్ బ్యూరో దాని గురించి చర్చ జరిగి మరి ఆనాడు అందరు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమం నిర్వహించాలా. మరి ఈ కార్యక్రమంకి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తాను.
విద్యార్థులు, పెద్దల సంఘ సారానికి, మధుసూదన్ గారికి, మర్మ గారికి, ముఖ్యంగా ఈరోజు పదవీ విరమణ మనం ప్రోగ్రాం చేసుకుంటున్న మానేసార్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మనకు సంగారెడ్డి జిల్లాలో ఏ ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున జరిగే వివాహ పరిచయ వేదికకు మన సంగారెడ్డి జిల్లానే కాకుండా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా వివాహం కావాల్సిన వధువరులందరూ వారి యొక్క తల్లిదండ్రులతో ప్రత్యక్షంగా పాల్గొని ఈ వివాహ పరిచయ వేదికని సద్వినియోగపరచుకోవడానికి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలా వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం జిల్లా కమిటీ మరి రైతు సమైక్య సంయుక్తంగా నన్ను ఆహ్వానించి ఆదరించి హక్కున చేర్చుకొని నన్ను గుర్తించి నా పదవీ విరమణ సందర్భంగా సన్మానిస్తున్నందుకు వారికి తల వంచి నమస్కరిస్తూ, నాకు ఆల్రెడీ పదవీ విరమణ రోజు ముప్పై ఒకటి ఆగస్టునది జిల్లా పరిషత్ హై స్కూల్ గర్ల్స్ సదాశివపేట చివరిలో పది సంవత్సరాలు బీరంగూడ హై స్కూల్లో చేశాను. చివరిలో ప్రమోషన్ తోటి గర్ల్స్ హై స్కూల్ సదాశివపేటకు వచ్చాను. అక్కడ రెండు నెలలే చేశాను. అక్కడ ఆ స్కూల్ నుంచి కూడా ఆత్మీయతతోటి చాలా ఘనంగా చేశాను. ఫంక్షన్ హాల్లో చేసి మా రాష్ట్ర స్థాయి నాయకులు, ఎమ్మెల్యే మొదలైనటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చారు. మాక్సిమం అందరినీ కూడా పిలుచుకున్నాం. చాలా గొప్పగా చేశారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీళ్ళకు కూడా ఆహ్వానించాను. అందరికీ కూడా మన పెద్దల కుల పెద్దలకు కూడా ఆహ్వానించాను. ఒక ప్రత్యేకంగా సన్మానించుకుందాం అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు అక్కడికి వచ్చి కూడా మళ్ళీ ఇక్కడికి నన్ను ఆహ్వానించి ఆత్మీయ సన్మానం చేస్తున్నందుకు మరొకసారి తల వంచి నమస్కరిస్తూ.
రైట్.
శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః.
ఆచార్య భగవాన్ కి, రేణుకాచార్య భగవాన్ కి.
లింగబలిజ సంఘం తరపున మానయ్య టీచర్ గారికి సన్మాన గ్రహీత రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండి సమాజ సేవ కృషి చేసి ఈ యొక్క సమాజానికి బాగుపరిచేలా కృషి పడాలని కోరుతూ మా రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు జరిగే వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వర్ల వివాహ పరిచయ వేదిక సంగారెడ్డికి పిఎస్ఆర్ గార్డెన్లో పెద్ద మొత్తంలో హాజరై మన యొక్క గుర్తింపును రా జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తించేలా చేయాలని అందరికీ కోరుకుంటూ.